Hi friends, welcome to my channel Hariprasad Harivillu. ఈరోజు మా టెర్రస్ గార్డెన్లో ఆయుర్వేద మొక్క గురించి మీకు చెప్పదలుచుకున్నాను. చాలా యూజ్ఫుల్ అండి ఇది. అయితే మనం ఒక రెండు మూడు మొక్కలు మనం వేసుకుంటే చాలండి, ఇది చక్కగా లేచిపోతుంది అనమాట. అయితే దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ఏంటంటే ముందుగా మనం చెప్ప చెప్పుకోవాల్సింది కిడ్నీలో స్టోన్స్. ఈరోజు కిడ్నీలో స్టోన్స్ లేని వాళ్ళు చాలా అరుదు. క్రియేటిన్ లెవెల్స్ పెరిగిపోతాయి, చాలా ఇబ్బందులు వస్తాయన్నమాట. దానికి చక్కని రెమెడీ ఇదండి. దీన్ని కొండపిండి ఆకు అంటారండి. ఇది కిడ్నీలో స్టోన్స్కి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఇది షార్ట్ కాబట్టి దీని ఆకుని మనం పులుసులో కానీ లేకపోతే పప్పులో కానీ లేకపోతే ఒక జ్యూస్లా ఎక్కువగా మనకి ఉందంటే ఆ జ్యూస్లా చేసి కొద్దిగా తేనె వేసి తీసుకుంటే మన కిడ్నీలో ఉండే స్టోన్స్ కరిగిపోతాయండి. అంత మంచి ఔషధం అన్నమాట ఇది.